హాయ్ గైస్, మనం వరంగల్ నుంచి వెళ్ళి అయోధ్యకు పోతున్నాం. మళ్ళీ ఎక్కడి నుంచి అంటే వరంగల్ నుంచి వెళ్ళి ఇక్కడ మంచిర్యాల వరకు ఒక లిఫ్ట్ ద్వారా వచ్చినాం. మళ్ళీ ఆడ నుంచి వెళ్ళి మందమర్రి దాకా, ఇప్పుడు ప్రజెంట్ అయితే మందమర్రి రూట్లో ఉన్నాం. ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చినాం ఒక నియర్లీ 10 కిలోమీటర్స్. ఇంకో 9 కిలోమీటర్స్ అయితే మందమర్రి వస్తుంది. మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి ఆసిఫాబాద్ వెళ్ళాలి. ఆసిఫాబాద్ కాడ స్టే చేస్తాం.
द्रवहु सुदशरथ अजिर बिहारी। राम सिया राम सिया राम जय जय राम। राम सिया राम सिया राम जय जय राम। राम सिया राम सिया राम जय जय राम।
ఇప్పుడు మనం మంచిర్యాల నుండి 15 కిలోమీటర్స్ వచ్చినాం. వచ్చినాక దాని తర్వాత బెల్లంపల్లి వాళ్ళు అన్న వాళ్ళు ఉంటే బెల్లంపల్లి వరకు ట్రాక్టర్లు ఎక్కించుకొని తీసుకొచ్చారు. ఇప్పుడు బెల్లంపల్లి రోడ్లో ఉన్నాం మేము. ఇంకొక 40 కిలోమీటర్స్ అయితే
40 కిలోమీటర్స్ అయితే ఆసిఫాబాద్ చేరుతాం. తర్వాత మళ్ళీ అక్కడ
तू ही सिया का राम, राधा का तू ही श्याम, जन्मों जन्म का ये साथ है। मीरा का तू भजन, भजते हरि पवन, तुलसी में भी लिखी ये बात है। मंगल भवन अमंगल।
ప్రజెంట్ అయితే ఆసిఫాబాద్ తర్వాత ఒక టోల్ గేట్ వచ్చింది. ఆ టోల్ గేట్ దగ్గర ఇక్కడ దిగిపోయి ఇక్కడ నైట్ ఇప్పుడు క్యాంపింగ్ చేసుకున్నాం. మళ్ళీ రేపు పొద్దున మార్నింగ్ ఒక 7కి అట్లా ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అవుతాం. ఎక్కడ ఎక్కినామంటే మన బెల్లంపల్లి రూట్లో ఒక లారీ ఆప్ వేసుకొని అక్కడి నుంచి ఇక్కడ దాకా ట్రావెల్ చేసినాం. ఈ నుంచి ఇంకా చంద్రపూర్కి నియర్లీ ఒక 70 కిలోమీటర్స్ ఉంది. రేపు మేబీ చంద్రపూర్ దాటి వెళ్ళిపోదాం. ఇంకా 20 కిలోమీటర్స్ అయితే మహారాష్ట్ర చేరుకుంటాం. మహారాష్ట్ర ఎంట్రన్స్ వస్తుంది. రేపు పొద్దున మార్నింగ్ 7కి అట్లా స్టార్ట్ అయ్యి మహారాష్ట్రను అయితే. Please do like, share and subscribe our channel Yathrikulu.